ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇమ్యూనిటీ పవర్ బాగా ఉండాలని అందరూ కోరుకుంటారు. అదే ఇమ్యూన్ రెసిస్టెన్స్. ఇది అసలు 40 సంవత్సరాల వయసులోనే ఈ మధ్య తగ్గిపోతున్నది. 70 ఏళ్ళు దాటిన తర్వాత తగ్గాల్సిన ఇమ్యూన్ రెసిస్టెన్స్ 40 ఏళ్ళకే డౌన్ అవుతున్నదట. జీవనశైలి, ఆహారపు అలవాట్లు మంచిగా లేనందువల్ల మనలో వచ్చే మార్పు. ఆ ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది తగ్గితే మనకు అనేక రకాల ఇబ్బందులు శరీరంలో ఎదురవుతుంటాయి. ఏమిటి ఇమ్యూన్ రెసిస్టెన్స్? అది తక్కువ ఉంటే ఏమి నష్టాలు వస్తాయి, అది ఎక్కువగా మంచిగా ఉంటే ఎన్ని లాభాలు వస్తాయి? ఆ ఇమ్యూన్ రెసిస్టెన్స్ పర్ఫెక్ట్గా ఉంది ఒక టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఏది ఎక్కువగా ఉండాలి, అది ఎంత ఉంది తెలుసుకోవటం, ఇలాంటి విషయాలు మీకు అవగాహన కలిగించబోతున్నాను. ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా ఉంటే ఏమిటి మనలో జరుగుతుందంటే, మనలో ఉండే తెల్ల రక్త కణాలు, మన రక్షక కణాలు, మనకి దెబ్బలైనా గాయాలైనా లోపల ఏదన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చినా వైరస్ బ్యాక్టీరియా లాంటివి దాడి చేసినా అలాంటి వాటి మీద ఫైటింగ్ చేసే శక్తి, అట్లాగే వాటిని సమస్య తగ్గిన తర్వాత అక్కడ రిపేర్ చేసే శక్తి, వాటిని చంపటంతో పాటు ఆ భాగాలను రిపేర్ చేసే శక్తి, మూడవది త్వరగా రికవర్ అయి మళ్ళీ నార్మల్కి మనం అందరం వెళ్ళేటట్టు చేయటానికి ఉపయోగపడే కెపాసిటీ, రికవరీ కెపాసిటీ అంటారు. ఫైటింగ్, రిపేరింగ్, రికవరీ, ఈ మూడు బాగుంటే ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగున్నట్టు అని అర్థం. ఇది చంటి పిల్లలకి, చిన్న పిల్లలకి చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ అంటారు. ఏజ్ పెరిగే కొద్దీ తగ్గుతుంది, కానీ 70 ఏజ్ తర్వాత బాగా తగ్గటం అనేది ఇమ్యూన్ రెసిస్టెన్స్ జరుగుతుంది. ఈ ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గినప్పుడు మనలో హాని కలిగించే ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ పెరిగిపోతాయి. అంటే కొంచెం వేస్ట్ కెమికల్స్ ఎక్కువ అయిపోతాయి లోపల. అవి TNF alpha, IL-6 ఇట్లాంటివన్నీ రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అవ్వటం అనేది ఎక్కువైందంటే మన బాడీకి సమస్యలు వచ్చే అవకాశం పెరిగిపోతూ ఉంటుందన్నమాట. రక్షణ వ్యవస్థ గాడి తప్పుతున్నదని అర్థం. అంచేత మనలో ఈ ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా ఉండాలి అంటే టీ సెల్ ఫ్యాక్టర్ 7 అనేది బాగా ఉన్నప్పుడు ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా ఉన్నట్టు గుర్తు. ఈ టీ సెల్ ఫ్యాక్టర్ అనేది మనం టెస్ట్ చేసి కూడా చూసుకోవచ్చు. ఈ టీ సెల్ ఫ్యాక్టర్ 7 అనేది బాగున్నప్పుడు మన శరీరంలో రక్షణ వ్యవస్థ కూడా ఫైటింగ్కి, రిపేర్కి, రికవరీకి ఈ మూడింటిని సమర్థవంతంగా చేయగలుగుతున్నది. అంటే 70 ఏళ్ల లోపు కూడా మన ఇమ్యూన్ రెసిస్టెన్స్ చాలా బాగుంది. తగ్గాల్సింది అక్కడి నుంచి, ఈ లోపు తగ్గకుండా మనం బాగా ఉన్నామనేది టీ సెల్ ఫ్యాక్టర్ 7 చెప్తుంది అనమాట. ఇది బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. జీన్ ఎక్స్ప్రెషన్ టెస్ట్ చేసే పెద్ద పెద్ద ల్యాబ్స్ ఉంటాయి, మామూలు చాలా వాటిల్లో చేయరు అసలు ఇట్లాంటివి. ఆ పెద్ద ల్యాబ్స్లో చేస్తారు. QPCR అనే టెస్ట్ ద్వారా, మనకి కోవిడ్ వచ్చినప్పుడు PCR test చేశారు చూసారా, అలాంటి వాటిలో QPCR అనే టెస్ట్ ద్వారా సుమారుగా 3000, 3500, 2500 నుంచి అట్లా రేంజ్లో ఈ టెస్ట్ ఉంటుందన్నమాట. టీ సెల్ ఫ్యాక్టర్ 7 ఇది కనుక తగ్గింది అంటే 30-40 ఏళ్ళకే మీ ఇమ్యూన్ రెసిస్టెన్స్ తక్కువ ఉంది అని తెలిసిపోతుంది. ఇది బాగా ఉంది అనుకోండి, హైగా ఉందా, మోడరేట్గా ఉందా, లోగా ఉందా అనేది అట్లా ఇస్తారనమాట, నెంబర్ ఇవ్వకుండా. ఇది బాగా లోగా ఉందంటే మీకు ఏజ్ రాకుండానే ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గిపోయిందని అర్థం. ఈ టీ సెల్ ఫ్యాక్టర్ 7 బోన్ మ్యారోలో రక్ష కణాలు పుడుతుంటాయి కదా, తెల్ల రక్త కణాలు, అందులో ఆ జీన్స్ టీ సెల్ ఫ్యాక్టర్ 7ని ప్రొడ్యూస్ చేసే జీన్స్ బాగా యాక్టివ్గా పనిచేయాలంటే, టీ సెల్ ఫ్యాక్టర్ 7ని పెంచాలి అంటే IGF-1 అనేది కావాలి. ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ 1 అంటారు. ఈ IGF-1 అనేది లివర్లో ప్రొడ్యూస్ అవుతుంది. లివర్ కనుక దీన్ని బాగా ప్రొడ్యూస్ చేసింది అనుకోండి, ఇది వెళ్ళి ఆ టీ సెల్ ఫ్యాక్టర్ 7 ప్రొడ్యూస్ చేసే జీన్స్ని స్టిమ్యులేట్ చేసి టీ సెల్ ఫ్యాక్టర్ 7 పెరిగేటట్టు చేస్తుంది అనమాట. మరి IGF-1 liver నుంచి బాగా పెరగాలంటే ఏం చేయాలి? అది పెరిగితే కానీ టీ సెల్ ఫ్యాక్టర్ పెరగదు. మరి అది పెరగాలంటే మీ అలవాట్లు, జీవనశైలి మార్చుకోవాలి. ఇది తప్ప ఏ పరిష్కారం లేదు. ఏం మార్చుకోవాలి? ప్రొద్దుపోయి తింటాం మానేయాలి, డిన్నర్లో ఉడికిన ఆహారాలు ఎక్కువ మానేయాలి. రెండోది ఫాస్టింగ్ కానీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానీ, అంటే పొట్టకి ఎక్కువ గ్యాప్ ఇవ్వాలి. రోజుకి 4-5 సార్లు అటొచ్చి ఇటొచ్చి ఆడించడం వల్ల IGF-1 తగ్గిపోతుందండి. అందుకని ఎంత గ్యాప్ ఉంటే, పొట్ట ఎన్ని గంటలు పడుకుంటే IGF-1 production అంత పెరుగుతుందన్నమాట. ఫాస్టింగ్లో కానీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో కానీ బెస్ట్గా పెరుగుతాయని రుజువైనవి. అలాగే మీరు న్యాచురల్ ఫుడ్స్ ఎంత ఎక్కువగా తింటే, పోషకాలు బాగా ఉండే dry fruits, fruits, dry nuts, salads, జ్యూసులు, ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ ఎంత ఎక్కువ పర్సంటేజ్ పోషకాలు, సూక్ష్మ పోషకాలు బాగా ఉండే ఆహారాలు మీరు తీసుకుంటారో IGF-1 అంత ప్రొడక్షన్ పెరుగుతుందన్నమాట. అంచేత ఈ రోజుల్లో సైంటిఫిక్గా పరిశోధనలు ఏమి నిరూపించినాయి అంటే 40 ఏళ్ల వయసుకే టీ సెల్ ఫ్యాక్టర్ 7 తగ్గిపోతున్నదట. 70 ఏళ్ళు దాటిన తర్వాత తగ్గాల్సింది జీవనశైలి మార్పుల వల్ల ఇలా జరుగుతున్నది. అంచేత ఇది మీకు పెరగాలి అంటే 2-3 విషయాల్లో మీరు మార్చుకోండి. మొట్టమొదటిది అన్నిటికంటే సాయంకాల పూట ఆహారం. మరి ముఖ్యంగా 5ంటికి స్నాక్స్ రోడ్డు మీద తోపుడు బళ్ళ దగ్గరికి వెళ్ళి తినకుండా ఆ టైంలో కొబ్బరి నీళ్ళు ఏదైనా బత్తాయి జ్యూస్ లాంటిది ఒక గ్లాస్ తాగండి. చెరుకు రసం కానీ ఇట్లాంటివి 200-300 ml లోపు. 6-6:30 కల్లా డిన్నర్లో నానపెట్టిన ఎండు విత్తనాలు 4-5 రకాలు అన్నన్ని ఏవైనా మీ ఇష్టమైన ఎండు విత్తనాలు అవి తీసుకుని కొంచెం డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు, అంజీరా, కిస్మిస్ లాంటివి కొద్దిగా నంచుకుని అవి తినేసి, జామకాయ, రేక్కాయ, అరటిపండు, ఇట్లా బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ ఇట్లాంటి ఏ ఫ్రూట్స్ అయినా తినేసేయండి. డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినాలి, ఎర్లీగా తినేయాలి. ఇది ఒక విషయంగా ఫస్ట్ టీ సెల్ ఫ్యాక్టర్ 7 అంటే మీ ఇమ్యూన్ రెసిస్టెన్స్ పెరగాలనుకునే వారందరికీ ఫస్ట్ ఇది చేయాలి. ఇది ఎక్కువ లాభాన్ని ఇవ్వటానికి బెస్ట్ ప్రిన్సిపల్ అని చెప్పొచ్చు. తర్వాత రెండవది, మీరు ఏది తీసుకున్నా మార్నింగ్ 10 to evening 6 లోపు తినేసేయండి. ఇక ఉదయం 10 లోపు అసలు నోరు ఆడించొద్దు, తేనీళ్ళు కూడా తాగొద్దు 10 లోపు. ఒట్టి నీళ్ళ మీద గడపటం చాలా మంచిది. ఈవినింగ్ 6 తర్వాత గేటు క్లోజ్ చేసి 16 గంటల నోటికి తాళం వేయండి.
ఈ గ్యాప్ ఎక్కువ ఉంటే లివర్లో ఈ IGF-1 అనేది ప్రొడక్షన్ బాగా పెరుగుతుందన్నమాట. ఈ IGF-1 అనేది మీ బోన్ మ్యారోను స్టిమ్యులేట్ చేసి అన్ని రకాలుగా తెల్ల రక్త కణాలను యాక్టివేట్ చేసి ఇమ్యూనిటీని యాక్టివ్గా ఉంచుతుందన్నమాట. వాటి ప్రొడక్షన్ పెంచుకోవటం, వాటి యొక్క పనితీరు సవ్యంగా ఉండేటట్టు చేయటం IGF-1 ఒక డ్యూటీ అన్నమాట. మూడవది, మండే మండే ఫాస్టింగ్ చేయండి. మరి న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ మండే ఫాస్టింగ్ చేయాలి. ఎందుకంటే సండే ఎంజాయ్ చేసిన దోషం క్లీన్ అవ్వటం కోసం, మళ్ళీ ఇమ్యూనిటీని ట్రాక్లో పెట్టడం కోసం మండే మండే ఫాస్టింగ్. దీనితో పాటు రోజులో ఒక 40-50% అన్నా 60% అన్నా జ్యూసులు కానీ, ఫ్రూట్స్ కానీ, సాలడ్స్ కానీ, ఇలా న్యాచురల్ ఫుడ్ 60% ఆహారమైనా మన లోపలికి వెళ్ళాలని ఒక నియమం పెట్టుకోండి. ఇలాంటి 4 నియమాలు కనుక మీరు ఆచరించగలిగితే టీసెల్ ఫ్యాక్టర్ 7 పెరుగుతుంది. 70 ఏళ్ళు 80 ఏళ్ళు వరకు మీకు ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గదు, డోకా లేకుండా మీకు పుష్టిగా ఉండటానికి ఈ టెక్నిక్స్ 4 అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇమ్యూన్ పవర్ని, ఇమ్యూన్ రెసిస్టెన్స్ని పెంచడానికి మందులుండవు, మంచి అలవాట్లు ఉంటాయి, మంచి ఆహారాలు ఉంటాయి. ఈ 4 రూపాల్లో మీరు మంచి ఆహారం, మంచి అలవాట్లని ప్రాక్టీస్ చేయండి. చక్కటి లాభాన్ని ఈ విషయంలో పొందండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.